ఎత్తుకు పై ఎత్తు. ఒక అడవిలో ఒక సింహం, ఏనుగు ఎంతో స్నేహంగా ఉండేవి. వాటి స్నేహాన్ని చూచి కొన్ని జంతువులు ఆనందపడేవి, మరికొన్ని అసూయపడేవి. వాటిలో ఒక తుంటరి నక్క, ఏనుగు తల ఎంత పెద్దదో దాని మెదడు ఇంకా పెద్దదిగా రుచిగా ఉంటుంది. దానిని ఎలాగైనా తినాలని అనుకొని అవకాశం కోసం ఎదురు చూసింది. ఒకరోజు ఏనుగు పక్క అడవిలో ఉన్న తన బంధువుల ఇంటికి వెళ్ళింది. ఆ సమయంలో సింహానికి జబ్బు చేసి బాగా నీరసించిపోయింది. ఇదే అదును అనుకుని నక్క ఒక ఆలోచన చేసింది. ఎలాగైనా సింహంతో ఏనుగుని చంపిస్తే దాని మెదడును తినవచ్చు అనుకుంది. సింహం వద్దకు వెళ్ళి, మహారాజా, నేను ఒక స్వామీజీని కలిసి వచ్చాను. మీకు నీరసం తగ్గి పూర్వపు శక్తి రావాలంటే ఏనుగు మెదడును తినాలని చెప్పారు. నా కోసం చనిపోవడానికి ఏ ఏనుగు ముందుకు వస్తుంది? బాగా నీరసించడం వల్ల నాకు వేటాడే శక్తి కూడా లేదు అంది సింహం. విషయం తెలుసుకుని ఏనుగు సింహం దగ్గరికి వచ్చి విచారించింది. స్నేహితుడిని రక్షించడం కంటే తన ప్రాణాలేమీ గొప్పవి కాదు, తనను చంపి మెదడును తినమని కోరింది. నక్క మాత్రం మనసులో, ఈ సింహం తన మిత్రుని చంపిన తరువాత బాధతో దాని మెదడును తినడం మానేస్తుంది. అప్పుడు తను హాయిగా దాన్ని ఆరగించవచ్చని సంబరపడింది. కానీ సింహం తన మిత్రుని చంపుకోవటానికి ఇష్టపడలేదు. నక్క ఈ అవకాశం చేజారిపోతుందేమోనని కంగారుగా, మీరు ఎలాగైనా ఈ ఏనుగు మెదడు తినండి మహారాజా అంది. నన్ను చంపడంలో దీనికి ఏమి లాభం అని ఏనుగు ఆలోచించింది. నక్కతో, ఇంతకీ ఆ స్వామీజీ ఎవరు, ఎక్కడ ఉన్నారు అని అడిగింది. దానికి నక్క తడబడుతూ తోచిన సమాధానం చెప్పింది. ఏనుగు మాత్రం తన మనసులో, ఏ స్వామీజీ అయినా ఈ అడవికి వస్తే నేనే కదా ముందుగా సేవించుకుంటాను. కాబట్టి నక్క ఏదో కపట బుద్ధితో ఉందని గ్రహించింది. పైకి మాత్రం, ఆ ఆ స్వామీజీయా, ఆయన దగ్గరికి నేను కూడా వెళ్ళి వస్తున్నాను. ఆయన నాతో కూడా ఏనుగు మెదడును తెలివైన నక్క రక్తంలో ముంచి సింహానికి పెట్టమన్నారు. ఈ విషయం స్వామీజీ నీతో చెప్పడం మర్చిపోయారట అంది. దానికి మిగతా జంతువులన్నీ, అవునవును నిజమే, ఈ నక్క తెలివైంది కాబట్టి దీన్ని చంపి ఆ రక్తం తీసుకోండి మహారాజా అని పలికాయి. దానికి నక్క భయపడి తన ఎత్తుకు పై ఎత్తు ఏనుగు వేసిందని గ్రహించి తప్పించుకునే వీలు లేక చేసిన తప్పిదం తన కోరికను సింహానికి వివరించింది. సింహం, నీ మాటలు విని నా మిత్రుణ్ణి అనవసరంగా చంపి ఉండేదాన్ని. ఇదంతా నీ వల్లే జరిగింది. కాబట్టి నిన్ను ఇప్పుడే చంపేస్తానని నక్కపైకి పంజా విసిరబోయింది. వెంటనే ఏనుగు అడ్డుపడి, మిత్రమా, దాన్ని క్షమించి విడిచిపెట్టు. దాని కపటబుద్ధి అందరికీ తెలిసిందే కదా అంది.
మిత్రుడి మాటలు గౌరవించి నక్కను అడవి నుండి బహిష్కరించింది సింహం. Please like, share and subscribe our channel. Thank you so much.